రైతన్నలందరికీ కూడా ముందుగా నమస్తే. ఇది మా పత్తి పొలం, 3 ఎకరాలు. ఇది వేద సీడ్ వాళ్ళది. పత్తి అయితే కొన్ని మొక్కలు పగలాయి, ఇంకా కొన్ని మొక్కలు అయితే పగలలేదు. చూడండి, పొలం అయితే ఇలా ఉంది. చాలా వరకు అంటే వర్షాలు ఎక్కువైపోయాయి ఈ సంవత్సరం. ఎంత పెట్టుబడి పెట్టినా ఏం చేస్తాం, కాలం కనికరించినప్పుడు అన్నీ వృధా అయిపోతున్నాయి. పర్వాలేదు, మొక్కలకైతే కాయలు కూడా బాగున్నాయి. అన్నీ బాగున్నాయి అనుకునే లోపు ఏదో రకంగా రైతుకు నష్టమే తప్ప. చూడండి, కాపు అయితే చాలా రాలిపోయింది, కింద పడి ఉంది అంతా. ఎన్ని మందులు కొట్టినా ఏం లాభం, రైతు ముందుకు వెళ్ళాలంటే ఎక్కడి నుంచి వెళ్తాడండి? ఈ మందులు కొట్టి కొట్టి లాస్ అవ్వాల్సిందే తప్ప ఏమున్నాయండి. చూడండి, మొత్తం ఉన్నదంతా కాపు కిందనే రాలిపోయింది. వర్షాలు మరీ ఎక్కువైపోయాయండి, ఏం చేయలేము ఎవరైనా కానీ. కానీ ప్రభుత్వాలు కొంచెం చూసి ఆదుకోవాలి కదండి ఇలాంటప్పుడే. ప్రభుత్వాలు ఏమీ పట్టనట్టుంటాయి, రైతులంటేనే పట్టించుకోరు ఈ ప్రభుత్వాలు, అవునా కాదు? చూడండి, కాయలు మొక్కలైతే పర్వాలేదు, హైటు బాగానే ఉన్నాయి, ఒక 5 అడుగుల వరకు. చూస్తున్నారు కదా, ఇది 3 ఎకరాల పొలం మాది. చెట్టు చూస్తే పచ్చగానే ఉంది, కింద కాపు మొత్తం రాలిపోతూ ఉంది. ఇట్లా అయితే రైతు ఇంకెక్కడ బాగుపడతాడన్న. చెట్టుకు ఒక 30-40 కాయను ఉండాలి. ఇంత పెద్ద చెట్టు చూడండి, ఒక 100 కాయలు ఏం పెద్ద కాదు దీనికి ఉండటం.
రాలిపోతున్నాయి అన్న కాపు మొత్తం అంతా. కొద్దిగా ఎర్రగా కొద్దిగా చూస్తున్నారు కదా మీరు, కలర్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. కానీ రైతన్నలందరూ కూడా ఒక విషయం గమనించాలి, పొలాల దగ్గర ఇలాంటి మొక్కలు ఏవైనా ఉంటే ఖచ్చితంగా మీరు ఎటువంటి పని ఉన్నా ఏదైనా ఉండనివ్వండి, దీన్ని అయితే పీకి పారేయండి. కానీ దీన్ని తీసేసిన తర్వాత మన పొలంలోనే వేయాలి దీన్ని. ఎందుకంటే ఇది అవతల వాళ్ళ పొలంకి వేస్తేనో లేకపోతే దండలో వేస్తేనో చనిపోదు. ఇది పొలంలో వేయడం వల్ల మనం సేద్యం చేసినప్పుడల్లా మలిచిన విత్తనం ప్రతి విత్తనం చనిపోతుంటుంది. ఇది ఒక మొక్క వచ్చేసి 100 విత్తనాలు తయారు చేస్తుందండి. మీరు బాగా చూడండి దాన్ని. ఒక మొక్క వచ్చేసి 100 విత్తనాలు. మనం పెట్టుబడి పెట్టి పత్తి ఇంత పంట తీయాలి అంత పంట తీయాలి అనుకుంటున్నాం, కానీ ఏం చేస్తాం, ఎన్ని మందులు కొట్టినా లాభం లేదు. కలుపు మొక్కలు మాత్రం ఏమీ వాటికి కొట్టుకున్నా కూడా వాటి అంతట అవే పెరుగుతూ ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయి చూడండి, ఇలా ఉంది చూడండి మా పత్తి పొలం అయితే. మరి ఎలా ఉందో మీరు రైతన్నలందరూ కూడా చూస్తున్నటువంటి వాళ్ళు కామెంట్ చేయండి. మా పొలం అయితే ప్రజెంట్ ఇలా ఉంది. మరి మీ పొలాలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కింద అయితే మా మామ వాళ్ళ పొలం. ఇది మొత్తం ఏం లేదు, ఇక ఎర్రగా అయిపోయింది అంత భూమి మొత్తం ఎర్రగా అయిపోయిందంటే ఎర్రగా అయిపోయింది చాలా వరకు. వర్షాలు అధిక వర్షాలు అవ్వడం వల్ల ఎక్కువగా ఇలా అయిపోయింది. మరి రైతు ప్రేమికులు ఎవరైనా కానీ చూసి కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి మా పొలం ఎలా ఉందో మీకైతే అందరికీ చూపిస్తూ ఉన్నాను నేను. ఈ విధంగా ఉందని తెలియజేస్తూ ఉన్నాను. కాపు అయితే మామూలుగా కింద రాలిపోవడం లేదు, మీరు చూడచ్చు. రైతన్నలందరికీ మరొకసారి కూడా నమస్కారం తెలియజేసుకుంటూ జై జవాన్ జై కిసాన్.